అనే వ్యాసం మీద మనం మాట్లాడుకోవటానికి దేవుడిచ్చిన సమయాన్ని దేవునికి నిత్యము మనము వందనస్తులంగా మనం ఉండవలసినటువంటి వారున్నాం. దేవుని యొక్క వాక్యము మనతో చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. రెండు దారుల గురించి మనం నేర్చుకోవాలి. ఎందుకనంటే మనము ఈ లోకాన్ని ముగించిన తర్వాత మరి గమనించినట్లయితే ఒక అద్భుతమైనటువంటి ప్రదేశానికి, అంటే ఎప్పుడూ మనం వెళ్ళనటువంటి ప్రదేశానికి మనం వెళ్ళవలసినటువంటి వారు ఉన్నాం. మరి ఆ మార్గానికి ఎప్పుడు వెళ్ళని చోటుకి మనం వెళ్ళే సమయంలో అనేక పర్యాయాలు మనము ఆ దారులను అడుగుతూ ఉంటాం, అడ్రస్ అడుగుతూ ఉంటాం ప్రతి ఒక్కరిని కూడా. అందుకనే బైబిల్ గ్రంథంలో కూడా యిర్మీయా పుస్తకము 6వ అధ్యాయము యిర్మీయా 6:16లో దేవుడు మాట్లాడుతూ అంటారు, యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, మార్గముల్లో నిలిచి చూడుడి, పురాతన మార్గముల గూర్చి విచారించండి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. మార్గము, మరి పురాతన మార్గాలు, మేలు కలిగే మార్గాలు, ఈ లోకంలో ఎన్నో మార్గాలు మనకు ఉన్నటువంటివి ఉన్నాయి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా మరి మనకి రెండు మార్గాల గురించి ఆయన బోధించినారు 2000 సంవత్సరాల క్రితం మానవ జాతికి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనం చూస్తే, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమును పోవు ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది అని దైవ గ్రంథంలో రాయబడింది. దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. ఇవన్నీ యేసుప్రభు చెప్తున్నటువంటి మాటలు. జీవమునకు పో ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. రెండు దారులు చూస్తున్నాం, Two roads, రెండు మార్గాలు. ఒకటి విశాల మార్గము, ఇంకొకటి ఇరుకు ద్వారము లేక ఇరుకు దారి అని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి నాశనానికి వెళ్ళే ద్వారము, నాశనానికి వెళ్ళే ద్వారము వెడల్పుగా ఉన్నదంటండి, అది చాలా విశాలంగా ఉందంటండి. దాని ద్వారా ప్రవేశించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారని వ్రాయబడింది. అయితే జీవానికి వెళ్ళే ద్వారము ఇరుకుగా ఉంది, ఆ దారి సంకుచితంగా ఉంది, దాన్ని కనుగొని వారు కొందరే. అయితే దేవుని వాక్యంలో మనం చూసిన రీతిగా మనం మార్గాల్లో నిలిచి చూడాలండి.
మనకంతా ఒక మన పెద్ద టాస్క్ ఏంటంటే, ఈ లోకాన్ని ముగించిన తర్వాత మనమందరం కూడా నిత్యరాజ్యానికి వెళ్ళాలి. ఈ లోకంలో శాంతి, సమాధానం, నెమ్మదిని మనం పొందుకోవాలి. జీవ మార్గాన్ని మనం కలిగి ఉండాలి. సంపూర్ణ సంతోషాన్ని మనం అనుభవించాలి. నిత్య సుఖాన్ని అనుభవించాలి. మరి దేవుని యొక్క స్వభావంలో మనం ఉండాలి. క్రీస్తు పోలికలో మనం ఉండాలి. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, దేవ స్వభావంలో మనం పాలుభాగస్తులై ఉండాలి. ఇది దేవునికి ఉద్దేశం అండి. దేవుడు కూడా మానవుని ఎందుకు సృష్టి చేస్తున్నాడు, ఎలా సృష్టి చేస్తున్నాడు? తన స్వభావంలో తన పోలిక చెప్పున మనల్ని ఆయన సృజించినటువంటి దేవాదేవుడు అండి. తన పోలికలో ఆయన చేసినాడు. తన యొక్క స్వభావంలో మనం చేసినటువంటి వారు ఉన్నారు. మనం ఆయన వలె ఉండాలి అని ఆయన మనల్ని సృజించినాడు. ఈ సర్వ సృష్టి అంతటికీ కూడా మనము ఆధిపత్యం వహించాలని దేవుడు కోరినాడు. ఏలుబడి చేయాలని దేవుడు కోరినటువంటి వాడుకున్నాడు. అయితే మానవుడు మార్గములన్నిటినీ చెరిపివేసుకున్నాడని దైవ గ్రంథము చాలా చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. మానవుడు తన యొక్క మార్గాలన్నిటినీ కూడా చెరిపివేసుకున్నటువంటి వాడుకున్నాడు. అందుకని ఈ రోజున మనకి మార్గం తెలియట్లే. స్వర్గరాజ్యానికి వెళ్ళాలంటే ఏం చేయాలో తెలియట్లే. మరి నెమ్మదిని పొందుకోవాలంటే ఏం చేయాలో మనం తెలియట్లే. పాపం నుంచి విడిపించబడాలంటే మనం ఏం చేయాలో మనం తెలియట్లే. అసత్యం నుండి బయటకు రావాలంటే ఏం చేయాలో మనం తెలియట్లే. ఇలాంటి అభద్రతా భావంలోనికి మనమందరం కూడా వచ్చేసినటువంటి వారు ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఈ రోజున మనము ఆ సత్య మార్గాన్ని, దైవికమైనటువంటి మార్గాన్ని మనం కనుగొనటం చాలా అవసరం. మరి మనము ఈ మార్గం తెలియాలంటే ఎప్పుడు మనము ఎరగనటువంటి మార్గం మనకు తెలిసిందేంటి? పితృపారంపర్యమైనటువంటి ఆచారాలు, వ్యవహారాలు, పితృపారంపర్యమైనటువంటి ప్రవర్తనలు, పితరుల ద్వారా వచ్చినటువంటి బలహీనతలు, పితరుల ద్వారా వచ్చినటువంటి బలాలని మాత్రమే మనం పొందుకుంటూ ఈ స్వయం తృప్తి మనం పొందుకుంటున్నామే కానీ నెమ్మదిని మనం పొందుకున్నటువంటి వారము కాదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ, పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఏం చేస్తున్నాడంటే పాప పరిహారం గురించి ఏం చేస్తున్నాడు? పరుగులెడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అభద్రతా భావములోనికి ప్రతి ఒక్కడు కూడా వెళ్ళిపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఇలాంటి వాతావరణాన్ని మనమందరము కలిగినటువంటి వారము. కాబట్టి ఈ రోజున దేవుడు అంటున్నాడు, ఈ శ్రేష్టమైనటువంటి మార్గంలోనికి మనం వెళ్ళినట్లు ఏం చేయాలంటే మార్గాన్ని మనం వెతకాలండి. What's the true way?
యేసుప్రభు చెప్తున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమునైనాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడని ప్రభువారు చాలా స్పష్టంగా మాట్లాడినటువంటి వారు ఉన్నారు. అయితే మనుషులు ఏమంటున్నారంటే అండి, యిర్మీయా గ్రంథంలో మనం చూస్తూ ఉంటాము, పురాతన మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గమును గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. నిజమే కదా. ఇప్పుడు కూడా మనం అలాగే అంటాం, మేము దాంట్లో నడవమండి, మాకు ఆ మార్గం కుదరదండి, మా మార్గాలు మాకున్నాయండి, మా బ్రతికేదో మాకుందండి అంటున్నాడు. నిజమే, మన బ్రతుకులు మనకున్నాయి, మన పరిస్థితులు మనకున్నాయి. కానీ మన జీవితంలో దేవుడు కోరుకున్నటువంటి విధానం మనం కలిగి ఉన్నామా? మరి మనం బలి అర్పిస్తున్నాం పాప పరిహారం కొరకు, పాపం నుంచి విడిపించబడాలని ప్రయత్నం చేస్తున్నాము. ఈ ప్రయత్నంలో మనం విజయం సాధించినామా? మనం చూస్తుండా ప్రియులరా, సత్యనారాయణ అని పేరు పెట్టుకుంటాం అంటే దాని అర్థం ఏంటి? నారాయణుడు అంటే దేవుడు, దేవుడు అంటే సత్యవంతుడు. కనుక మనము దేవుళ్ళలాగా సత్యం చెప్పాలి అని అనుకుంటుంటాం. కానీ మనం చెప్పగలమా? సత్యమే జయిస్తుందని కూడా మనకు తెలుసు. కానీ సత్యమే వజయితని అనుకుంటాం. కానీ మనం సత్యంగా బ్రతకమే. ఎందుకనంటే మన ముందు ఏం లేదంటే సత్యంగా బ్రతకడానికి మన దగ్గర మార్గం లేదండి. మరి దేవుని యొక్క వాక్యంలో కూడా మనం గమనించిన 2000 సంవత్సరాల క్రితం యేసుప్రభు దగ్గరికి వచ్చి ఒక వ్యక్తి అంటాడు, దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే నేను ఏం చేయాలి? What can I do? నాకు ఆ మార్గం నాకు తెలియదు, దేవుని దగ్గరికి వెళ్ళే మార్గం నాకు తెలీదు. దేవస్థానానికి వెళ్ళే మార్గాలు మనకు తెలిసేమో కానీ దేవుని దగ్గరికి వెళ్ళే మార్గాలు మానవుడికి ఎవరికి కూడా తెలియదండి. దేవుడు ఎక్కడ ఉంటాడో ఎవరికి కూడా తెలియదండి. దేవుడు ఏమైనాడో ఎవరికి కూడా తెలియదండి. దేవుని యొక్క సృష్టి అయి ఉన్నామంతే మనము. అయితే మనకు దేవుడే చెప్పాలి దేవుడు ఏమైనాడో. ఆయన అనంతుడు అని చూస్తున్నాం. అనంతుడైనటువంటి దేవుడు తన మార్గాల్ని మన పక్షం వెల్లడి చేస్తేనే కానీ మనకేం కూడా అర్థం కాదండి. అందుకనే గమనించినట్లయితే సరైన మార్గంలో మనం నడవాలి. మనం నడుస్తున్నటువంటి మార్గము తప్పు మార్గమా లేకపోతే సరైన మార్గమా అనేది కూడా మనము గుర్తించాలి. ఒకవేళ మనం వెళ్తున్నటువంటి మార్గము తప్పుడు మార్గంలో మనం వెళుతున్నాము అనేది మనకి అవగాహన ఉంటే ఏం చేయాలంటే మార్గాన్ని మార్చుకోవాలి. అంతేగాని అదే మార్గంలో నేను ఉంటానంటే కుదరదండి. మన మార్గాన్ని మార్చుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. అయితే ప్రతిరోజు నీవు నేను కూడా మరి ఎప్పటికి కూడా అంతం కానటువంటి నిత్యత్వం వైపు మనం ప్రయాణం చేస్తున్నామని మనం గుర్తించాలి. నిత్యత్వం వైపు మనం ప్రయాణం చేస్తున్నాం. ఈ లోకాన్ని ముగిస్తే నిత్యత్వంలోనికి మనం వెళ్ళాలి. అయితే మనము ఎక్కడికి వెళుతున్నామో మనకు తెలుసా? మనం నిత్యత్వం ప్రయాణం చేయాలండి. బైబిల్ చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని రాయబడింది. దేవుడిచ్చే ఆ స్వర్గరాజ్యంలోనికి మనం వెళ్ళాలని దేవుడు కోరుతున్నాడు. కానీ మనం ఎటు ప్రయాణం చేస్తున్నామో అది మనకి తెలియకుండా ఉన్నటువంటిది ఉంది. అయితే మనల్ని ఈ నిత్యత్వానికి నడిపించే ఒక పుస్తకం ఉంది, అది బైబిల్ గ్రంథం అండి. అది దైవికమైనటువంటి గ్రంథం అండి. దైవ గ్రంథం మాట్లాడుతుంది అని అంటే, దేవుడు తన యొక్క మహాప్రేమ వలన పరలోకానికి మార్గం చూపించే ఒక పుస్తకాన్ని దేవాదేవుడు మానవుల యొక్క చేతిలో ఉంచినటువంటి వాడుకున్నాడండి. మరి ఆ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి మాట కూడా వెండి అంత పవిత్రమైంది అని రాయబడినటువంటిది ఉంది. దేవుని యొక్క మాటలు పవిత్రమైనవని స్పష్టంగా రాయబడినటువంటిది ఉంది. కీర్తనకారుడు మనం గమనించినట్లయితే కీర్తనలు 12వ అధ్యాయము యెహోవా మాటలు 6వ వచనం, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంతా పవిత్రములు. అంత పవిత్రమైనటువంటి మాటలు. ఎందుకంటే ఆయన పవిత్రుడు. కానీ గమనించినట్లయితే ఆయన పవిత్రుడు కనుక ఆయన మాటలు కూడా పవిత్రమైనటువంటివి. అందుకే దైవ గ్రంథం సెలవిస్తుంది, నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కాబట్టి ఇక్కడ గమనిస్తే ఏముంది దేవుని వాక్యంలో? 119వ కీర్తన 105వ వచనంలో, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఏంటంటే అండి, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నదని దైవ గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడినటువంటిది ఉంది. ప్రియులారా, గమనించినట్లయితే మనము రెండు మార్గాల గురించి మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. రెండు దారులు అని మనం చూస్తున్నాము. ఈ రెండు దారుల్లో ఒక మార్గము మనకు తెలుసు. అదేంటంటే విశాలమైన మార్గము. విశాలమైన మార్గం. ఇందాక మనం చదువుకున్న మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనంలో విశాలమైన మార్గం. చాలామంది కూడా ఈ మార్గంలో ఉన్నారు.
మరోసారి ప్రియులరా, మనము ఈ యొక్క రెండు మార్గాల గురించి మనం ఆలోచన చేస్తున్నాము. ఒకటి విశాల మార్గము అని మనం మాట్లాడుకున్నటువంటి వారు ఉన్నాం. ఈ యొక్క విశాల మార్గము మరి చాలా విశాలంగా ఉందని రాబడింది. ఈ మార్గంలో ఎంతోమంది ప్రయాణం చేస్తున్నారు. కానీ మరి ఈ మార్గం ఎక్కడ నడిపిస్తుంది అంటే బైబిల్ చెప్తుంది నాశనానికి నడిపిస్తుంది. నాశనమును పో ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమైనది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు అని యేసుప్రభు చెప్తున్నారు. అయితే ఎంతోమంది మేము నాశనానికి వెళుతున్నామని అనుకోవట్లేదండి, అదే మార్గంలో నడుస్తున్నారు. కానీ నాశనానికి వెళుతున్నామని వారు అనుకున్నటువంటి వారు కాదు. ఎందుకంటే సామెతలు 14 అధ్యాయం 12 వచనం ఏం చెప్తుందంటే, ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గం కలదు, తుదకు అది ఎక్కడికి తీసుకెళ్తుందంటే మరణానికి త్రోవ తీస్తుందని రాబడింది. ఒకని ఎదుట సరైనదిగా కనబడే మార్గం ఉందంటండి. కనుక మనం వెళ్ళే మార్గం మనకు బాగా కనిపిస్తుంది కనుక ఆ మార్గాల్లో వెళుతూ ఉంటాము. మరి ఎందుకు అలా కనిపిస్తుంది అని అంటే, కొరింథీయులు రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసులైనటువంటి వారి మనోనేత్రానికి గుడ్డితనం కలగజేసింది. కనుక వాళ్ళు తప్పుడు మార్గంలో వెళుతూ లేక నాశనకరమైనటువంటి మార్గంలో వెళుతూనే మనం బాగానే ఉన్నామనుకుంటున్నారు. ఇది మనకు ఆ సమస్య అని మనం చెప్పుకోవచ్చు. ప్రియులరా, ఈ రోజున ఈ యొక్క విశాలమైనటువంటి మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి వారందరూ కూడా ఎన్నో భారాలని కలిగినటువంటి వారు ఉన్నారు. మరి ఎలాంటి భారం అంటే పాప భారముతో నిండి ఉన్నారండి. మానవులందరూ పాప భారంతో నిండి ఉన్నారు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపులని దైవ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని దైవ గ్రంథంలో మనం రోమాపత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో మనం చూస్తూ ఉంటాము. అయితే దేవుని దగ్గర మనం ఒక్క పాపాన్నైనా కానీ మనం ఏం చేయలేమంటే దాచలేమండి. మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారు, కానీ యెహోవానైనటువంటి నేను హృదయాన్ని లక్ష్య పెడతానని మొదటి సమూయేలు 16 అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తుంటాం. మరి వారి యొక్క వీపులు భారంతో నిండి ఉన్నాయి అంటే రోమాపత్రికలో మనం చూస్తుంటాము. మరి మన సొంత శక్తితో ఒక్క పాపాన్ని అయినా కానీ మనం ఏం చేయలేమంటే పోగొట్టుకోలేం ప్రియులరా. సమయం గతించే కొలది మన పాపము ఎక్కువ అవుతుంది కానీ అది తక్కువ అయ్యేది కాదు. అందుకే రోమపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో పాపం వచ్చే జీతము మరణము అని రాయబడినటువంటిది ఉంది. అయితే ఈ రోజున మరి దేవుని యొక్క తీర్పు, దేవుని యొక్క కోపము మానవుల మీదకి వస్తుంది. ఏంటంటే మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు ఉంది. మనుషులు ఒక్కసారే మరణిస్తారు, తర్వాత ఏముంది? తీర్పు ఉంది. అంతేగాని ఇంకో రెండో జన్మ మూడో జన్మ అనేవి ఉండేవి కానే కాదండి. అందుకనే ప్రకటన గ్రంథం 20 అధ్యాయంలో 12వ వచనము 15వ వచనంలో అపోస్తలుడైనటువంటి యోహాను పత్మాసు ద్వీపము నుండి ఒకటి చూస్తున్నాడు. మరియు ధవళమైన సింహాసనమును దాని యందు ఆసీనుడైన ఒకరిని నేను చూస్తున్నాను. మరి గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను. మరి జీవ గ్రంథమని వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథములందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియలు చొప్పున మృతులు తీర్పు పొందిరి. కాబట్టి ప్రియులరా, ఎవరి పేరైనా జీవ గ్రంథమందు రాయబడకపోతే వాడు అగ్నిగుండంలో పడవేయబడినని రాయబడింది. కనుక నాశనానికి వెళ్ళే మార్గము ఎక్కడ నడుస్తుందంటే అగ్నిగుండానికి నడుస్తుంది.